తంగళ్ళపల్లి మండలం ఇందిరమ్మ కాలనీలో నేత కార్మికుడు మల్లేశం చనిపో చనిపోవడం జరిగింది. మరి అట్నే సిరిసిల్ల పద్మనగర్లో అరిసెల సాయి అంటే చనిపోవడం జరిగింది. మరి ఇద్దరి శవాలను రాజకీయం చేస్తూ గత ప్రభుత్వాలు బీజేపీ, బీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ హత్యలే అనడం నిజంగా కేటీఆర్ సిగ్గుండాలి. పది సంవత్సరాలు మంత్రి ఉన్నావు, తెలంగాణ వచ్చినాక అందరం మంచిగా బతుకుతాం అన్నావు, మంచిగా బతుకుతాను బంగారు బతుకమ్మ చీరలు పెట్టినావు. మరి బతుకమ్మ చీరలకు పని ఎన్ని రోజులు కలిసింది? నాలుగు నెలలు పని దొరికింది, ఎనిమిది నెలలు అట్లనే ఉన్నారు. మరి ఎనిమిది నెలలు ఏమైనా సాధినవా, ఏమైనా ఇచ్చినావా? మరి ఆనాడు తెలియదా? ఆనాడు కాటన్ పరిశ్రమ బంద్ చేయించినావు, పాలిస్టర్ బంద్ చేయించినావు, వేరే వేరే దో చీరలు కట్టుకున్నప్పుడు చీరలు బంద్ చేయించినావు, ప్రతిదీ బంద్ చేయించి ఓన్లీ ప్రభుత్వం ఇచ్చే బతుకమ్మ చీర ఆర్డరే చేయాలని భీములు పోసి ఆనాడు నువ్వు సాంచలు బంద్ చేయించి వాళ్ళ పుట్ట మీద కొట్టింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఆనాడు నుంచి నేటి వరకు మరి ఏ ప్రభుత్వం వచ్చినా మరి వీళ్ళకు నిజంగానే ఉపాధి దొరకాలనే ఉద్దేశం ఉన్నట్టయితే నీ ప్రభుత్వం ఎందుకు దాని మీద జీవో తీసుకురాలేదు? ఎందుకు ఈ రోజు మరి బతుకమ్మ చీరలు లేకుండా పోయినాయి? మరి వేరే రాష్ట్రాలలో ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా, మరి తమిళనాడులో ఏ ప్రభుత్వం వచ్చినా చీరే పంచే వాళ్ళు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం నడిపే విధంగా అక్కడ జీవో తీసుకున్నారు. మరి ఇక్కడ నువ్వెందుకు తీసుకోలేదు? ఏదన్నాడు మూడు నాలుగు నెలలు ప్రభుత్వం వచ్చింది, మరి మీరు ఏం చేసినా కూడా ఈ ప్రభుత్వం, మీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసినా అన్యాయమైంది. మొన్న కూడా ఎక్కడ నా పుట్టుక నేను ఇప్పుడు ఈ రోజుకు నలభై సంవత్సరాలు దాటిపోయినా ఒక్క కాడ కూడా వాన వాన కొట్టి నీళ్ళు వస్తే ఏదైనా కూలిపోయింది, కానీ గాలికి కూడా బ్రిడ్జి కూలిపోతుందా? అట్లా మీరు కట్టి సిరిసిల్ల కాడ కూడా మీరు చీరలు కట్టి వేసారు, మీ మందం దులుపుకొని పోయారు, వాళ్ళకి అప్పులు అట్లే పెట్టారు. మూడు వందల కోట్ల అప్పులు పెట్టి ఈరోజు ఖజా ఖజానా ఖాళీ చేసి వీళ్ళకి పైసలు ఎక్కువ వాళ్ళు అప్పులు పడుతారు, ప్రభుత్వం చంపిందని పడుతారు. మీరు మీరుండగా స్థానిక మీరు శాసనసభ్యులు మీరు ఏ చర్య తీసుకున్నారు? వీళ్ళ గురించి ఎప్పుడు మీరు అసెంబ్లీలో మాట్లాడారు? ఎప్పుడు ధర్నా చేశారు? ఎప్పుడు రాస్తారోకో చేశారు? ఎన్నడన్నా మీరు వీళ్ళ గురించి అసెంబ్లీలో మాట్లాడినా? ఏది మాట్లాడవు? ఇక్కడికి వచ్చి శివరాజకీయాలు చేస్తున్నాం, ఇది రా రాజకీయాలు చేస్తూ బంద్ చేయని. మీ అయ్య కొడుకులు ఇద్దరు అంతే. తెలంగాణ వచ్చేదాకానో తెలంగాణ వచ్చినాక అందరూ బాగుపడతామను, అందరూ రెడ్డిలో పిచ్చోళ్ళని చేసారు, మీ కుటుంబం బాగుపడ్డది. ఈ రోజు లిక్కర్ కేసులో మీ చెల్లె ఇరుక్కున్నది, అది మాట్లాడు. ఇక్కడికి వచ్చి మా దగ్గర శివరాజకీయాలు చేస్తున్నావు, శివరాజకీయాలు చేస్తున్నావు, బంద్ చేయి. అన్నం పెట్టు నేర్చుకో, పని కలిపి నువ్వు ఎమ్మెల్యే కాదా, స్థానిక ఎమ్మెల్యే మమ్మల్ని టూర్ తీసుకపో, ఇక్కడ కూడా ఇక్కడ భద్రాచలం తీసుకపో, వేరే రాష్ట్రాలలో ఇట్లుందని పని చూపి పని నేర్పు. నువ్వు అద్దాను అడ్డుకుంటున్నామా? ప్రభుత్వం అడ్డుకుంటుందా? రేవంత్ రెడ్డి అడ్డుకుంటుందా? నువ్వు స్థానిక శాసనసభ్యులు నీకు తెలియదా? నీకు బాధ్యత లేదా? నీకు మేము ఓటేయలేదా?
మా ఓట్లతో గెలిచినావు, చచ్చిపోయిన కలిసి శివ రాజకీయాలు చేస్తున్నావు, యాభై వేలు ఇస్తున్నావు. మరి గత గతంలో నువ్వు పది సంవత్సరాలు ఎన్నడన్నా నువ్వు ఈ రకంగా మారుతాం, సిరిసిల్లను ఈ రకంగా చేద్దాం, ఈ బతుకులు ఇట్లా మారుతాం అన్న ఆలోచన నీకు ఎందుకు రాలే? మరి ఇవాళ బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, మీరు చీరలు ఇస్తే బతారని. చీరలు ఎన్ని రోజులు పని ఇస్తుంది? చీరలు ఇచ్చే పని నాలుగు నెలలు, ఆ నాలుగు నెలలతో బతకడు కదా ఎవరైనా. ఎలా ఎందుకంటే నీ వస్తువు పత్తి ధర వస్తువు ధర పెరిగింది, రెట్టంతలైంది. ఇలా జిఎస్టీ కేంద్రం వరకు జిఎస్టీ జిఎస్టీ వస్తుంది. జిఎస్టీ మూడు ఒక్కటే ఉత్పత్తి మీద నాలుగు రకాల జిఎస్టీ వచ్చినాక ఎక్కడ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ ఈ సంక్షోభం ఉన్నది నేత కార్మికుల మీద, ఒక ఈ రాష్ట్రంలో ఉన్నదా? మరి అక్కడికి పోయి ఇక్కడ మాట్లాడే బీజేపీ వాళ్ళు ఆ రాష్ట్రంలో రాని మాట్లాడదాం, అక్కడ మహారాష్ట్ర పోదాం, గుజరాత్ గుజరాత్ పోదాం, అంతటా చూద్దాం, అక్కడ కూడా మీ మీది ఎట్లున్నది, మరి ఇక్కడ ఎట్లున్నది, మీరు అక్కడ చూసి ఇక్కడ మాట్లాడు. మీరే గుజరాత్లో పద్మశాలకి ఎన్ని వస్తున్నాయి, మరి ఇక్కడ ఎందుకు వస్తారు? ఆ విషయం బండి సంజయ్ మాట్లాడాలి. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నామో కూడా అక్కడ తీసుకొని ఇక్కడ మాట్లాడాలి. అవి కండ తెలియదు, దారం తెలియదు, దాని అంచు తెలియదు, ఎట్లా మాట్లాడతారు మీరు? భీములు అంటే ఏంది, భీములు నింపుడేంది, వైపాని ఏంది, ఇవన్నీ తెలుసుకోరు. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి ఎందుకు నడతలేదు, మరి ఇక్కడ ఎందుకు ఆత్మహత్యలు అవుతున్నాయి, దాని మీద మీరు ఒక్కసారి ఆలోచన చేసి మీరు సిరిసిల్లకు వచ్చి మాకు చెప్పాలి. మీరు ఇట్లా మారుర్రి, అప్డేట్ కార్రి, మేము నువ్వు నువ్వును మార్చుర్రి, మీరు కూడా డెవలప్మెంట్ కారి అని ఆలోచన చెప్పాలి. కానీ సాగు మీద చచ్చిపోయిన వాళ్ళ మీద రాజకీయాలు చేసుడు బంద్ చేసి వీళ్ళు చావకుండా ఎట్లా చేద్దాం, వీళ్ళు ఎట్లా అభివృద్ధి చెందాలి అని ఆలోచన మీద పెట్టుకుని దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో మేము మేమందరం కూడా మేము కూడా వస్తాం. ఎందుకంటే మాకు కూడా అభివృద్ధి కావాలి, ఆదాయం కావాలి. ఎందుకు చచ్చిపోతాడు మనిషి? ఒక మనిషి కావాలని ఇవ్వడం చస్తాడా? ఎవడు చావడు. ఎందుకంటే ఆయనకి ఉన్న అవసరాలు అటువంటి ఉన్నాయి కనుక, ఇక్కడ పని లేదు కనుక ఈ పని బంద్ చేసింది కూడా కేటీఆర్ కనుక మీరు మళ్ళా ఉత్పత్తి చేసే విధంగా మీరు ప్రభుత్వాన్ని ఒప్పియాలి. కానీ మీ శివరాజకీయాలు చేతులు బంద్ చేయాలని నేను కేటీఆర్ గారిని కోరుతా ఉన్నాను.
గత గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ బీజేపీ పార్టీ నాయకులు కానీ ఎన్నోసార్లు ఇలాంటి విమర్శలు చేస్తున్న ఈ నాలుగేళ్ల విమర్శలు చేసిన క్రమంలో మేము ఎన్నోసార్లు ఈ విషయాన్ని మేము చెప్పినాం కూడా గతంలో కూడా. ఈ ఆత్మహత్యలకు కారణం ఏమంటారు? ప్రభుత్వం ఉపాధి కల్పిస్తలేదు, లేకుంటే బకాయిలు చెల్లిస్తలేదు అని. మీరు అసలు నైతిక హక్కు లేదు గతంలో కూడా మీకు చెప్పినాం మేము. ఎందుకంటే మీకు ఈ విషయాల్ని అడిగే హక్కు మీకు కోల్పోయారు. ఎందుకు? బీజేపీ వాళ్ళది స్టేట్ సెంట్రల్లో ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఇదే నేత పరిశ్రమ మీద జిఎస్టీ పన్నెండు ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వేసినప్పుడు ఇక్కడున్న బీజేపీ నాయకులు కానీ లేకుంటే మన ఎంపీ గారు కానీ ఏమాత్రం ఈ పరిశ్రమ నుంచి పట్టించుకోకుండా నిజానికి సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులు కానీ లేకుంటే సెంట్రల్ నుంచి టెక్స్టైల్కు ఏమైనా రావాల్సిన అంటే ఇప్పటివరకు కూడా వారి సిరిసిల్లకు వచ్చి వారి వారి పర్యటన చేసి ఏ విధమైన సెంట్రల్ నుంచి రావాల్సిన ఏ విధంగా కూడా ఇంతవరకు ఏ ప్రయత్నం కూడా చేయలే బండి సంజయ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు.
మరి బీజేపీ నుంచి వచ్చిందేం లేదు. బీఆర్ఎస్ వాళ్ళు గతంలో ఉండి మొన్నటి వరకు ప్రభుత్వాలు నడిపి ఇదే బతుకమ్మ చీర ఆర్డర్లు ఇచ్చి మూడు వందల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు పెట్టి పోయిన ప్రభుత్వం మన నాయకులు ఇప్పటివరకు మన శాసన శాసనసభ్యులు కేటీఆర్ గారికి ఇవన్నీ తెలుసు. మరి బకాయిలు ఎందుకు పెట్టినో ఇప్పటివరకు ఆ కారణానికి ఆ ఏదైతే కారణం ఉందో ఇవ్వని కారణం ఏదైతే ఇప్పటివరకు కూడా చెప్పట్లేదు. చెప్పకపోగా ఏమంటారు, కాంగ్రెస్ ప్రభుత్వమే బకాయిలు చెల్లిస్తలేదు అని. అరే చెల్లించకపోవడానికి కారణం ఏందో ఎందుకు చెప్ప ఎందుకు చెప్పరు మీరు? ఖజానా ఖాళీ చేసిపోయింది మీరు కాబట్టి చెప్పండి. అక్కడ లేవని మీకు తెలుసు, వీళ్ళు ఎట్లా ఇస్తారో చూద్దాం. కానీ అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ధీమాగా ఉంది. మనం నేత కార్మికులకు అండగా ఉంటుంది. రాబోయే కాలంలో మూడు వందల అరవై ఐదు రోజులు నేత కార్మికులకు పని కల్పించే దిశగా కార్యాచరణ రూపొందిస్తూ ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో సిరిసిల్ల నేత పరిశ్రమకు మంచి రోజులు రానున్నాయి. ఇవాళ మీరు చేసిన ఫలితమే, బకాయిలు పెట్టిన కారణంగానే ఇవాళ పరిశ్రమ కుంటుపడిపోయింది. పరిశ్రమ ఇప్పటికిప్పుడు నాలుగు నెలల కొత్తగా మారేది ఏం లేదు, దాని మీద పరిశీలన జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నేత పరిశ్రమకు అండగా ఉంటుంది. ఈ విషయాన్ని మన నాయకులు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ లేకుంటే బీజేపీ నాయకులు కానీ మరొకసారి గ్రహించాలి. అనవసరపు మీరు ఒకవేళ మీకు ఎన్నికలు వస్తే ఎన్నిక లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాజకీయం ఓట్ల కోసం రాజకీయం చేయాలనుకుంటే అంశాలు వేరే తీసుకోండి అని గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది. మీరు వేరే అంశాలు తీసుకోండి, మానవతా దృక్పథంతో మీరు చేయగలిగిన సహాయం వాళ్ళకి చేయండి, తప్పులేదు. కానీ పరిశ్రమను ఏదైతే సమస్యను జటిలం చేసి పరిశ్రమకు ఉపయోగపడకుండా చేసే కార్యక్రమం మాత్రం చేయొద్దని మరొకసారి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం.
నేత కార్మికులు చనిపోవడం జరిగింది. దాన్ని ఈ బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే శివరాజకీయం చేస్తున్నారు. శివరాజకీయం ఎట్లా అంటే బీజేపీ ప్రభుత్వం ప్రతి ఒక్క దాని మీద జిఎస్టీ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు చేసింది. ఆ నేత కార్మికులే కానీ ప్రతి ఒక్కరు ఎలా బతుకుతారు? రుద్రమాదేవి గారు మిమ్మల్నే అడుగుతున్నాను, ఒకసారి చెప్పండి. మీరు ఒక పోగు తెలుసా మీకు? కంట ఎట్లా చూడతారు తెలుసా? వార్పిన్ ఎట్లా నడుస్తుంది? సైజింగ్ ఎట్లా నడుస్తుంది? కాటన్ ఉత్పత్తిదారులను మీరు ఏం చూసిండ్రు? వాళ్ళ వాళ్ళ గురించి మీకేమన్నా తెలుసా? ఏమైనా ప్రభుత్వాన్ని ఆడిపోసుకోవడమే కాదు, మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోండి. మీరు ఒకటి మా ఇంకొకటి ఇక్కడ కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఉంది. ఇక్కడ రావాల్సినది వరంగల్ తీసుకుపోవడం జరిగింది. ఎంపీ సంజయ్ ఎంపీ బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు ఇక్కడ రావాల్సింది ఎందుకు తీసుకొని పోయినరు? నేత కార్మికుల చావు చావులకు కారణం అని అంటున్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు తీసుకుపోయినరు? ఇక్కడ ఇక్కడ నేత కార్మికులు చాలా మంది ఉన్నారు. వీళ్ళకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు ఇక్కడనే రావాల్సింది, అటెందుకు పోయింది? ప్రతి ఒక్క కార్మికుడు పన్ వంద మంది కాదు వెయ్యిల మంది బతికే వాళ్ళు ఇక్కడ కార్మికులు.